అధ్యక్షురాల్ని. ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం దాటింది ఈ ప్రభుత్వం వచ్చి, అయినా మహిళలపై జరిగే అరాచకాలు ఏమీ పట్టించుకోకుండా ఉన్నారు. దాని మీద నేను మొన్న కడప జిల్లాలో ఒక మూడేళ్ల బాలికపై అత్యాచారము చేసి హత్య కూడా చేశారు, అయినా పట్టించుకోవట్లేదు ఈ కూటమి ప్రభుత్వం. దాని మీద నేను అక్కడ అనంతపూర్ లో ఒక బాలిక తప్పిపోయారు, తప్పిపోతే కేసు పెట్టారు వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళి. అయినా వారం రోజుల తర్వాత ఆ పాప శవమై తేలింది. పోలీసులు గానీ ఈ కూటమి ప్రభుత్వం గానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ నిన్న భీమిలి బీచ్ లో కూడా ఒక అమ్మాయి ఇలానే అత్యాచారం జరిగింది. అందుమీద నేను మహిళల తరపున నిరసనగా తెలియజేస్తున్నాను, అంబేద్కర్ కి నిరసన తెలియజేస్తున్నాను.
నా పేరు గూడూరు మాణిక్యం. అయితే నేను నిరసన తెలియజేస్తున్నాను. ఎందు నిమిత్తం అనంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపై ఎన్నో అత్యాచారాలు, మరి చిన్న చిన్న బాలికల పైన, చదువుకునే విద్యార్థుల పైన, నిన్నగాక మొన్న మరి ఇంటర్ ఇంటర్మీడియట్ చదివే పిల్ల అదృశ్యమైంది, కానీ పట్టించుకోలేదు. ఆ రోజుల క్రితమే మరి అతను వాళ్ళు పేరెంట్స్ వెళ్ళి కేసులు అవి పెట్టారు, అయినా పట్టించుకోలేదు. ఆ పాప విషయం కూడా ఎంత మటుకు బయటికి రాలేదు. కానీ మరి ఇలా జరుగుతున్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అని నేను ఖండిస్తున్నాను. కాబట్టి దీని నిరసనగా నేను అంబేద్కర్ గారికి నిరసన తెలియజేస్తున్నాను.
ఓ మహాత్మా, భారతదేశంలో మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని తుట్టలో తొక్కేశారు. మరి కూటమి ప్రభుత్వం మహిళలకు ఏమి న్యాయం చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను. మరి పసి పిల్లలని అరాచకాలు చేస్తూ, మరి అవమానం చేస్తూ, మానభంగాలు చేస్తుంటే మరి ప్రభుత్వం ఏమవుతుందో తెలియట్లేదు. మరి భారతి గారిని అవమానించి మాట్లాడినప్పుడు మరి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఎంతమంది మహిళలని మన అవమానపరిచారు. మరి రోజా గారిని అవమానపరిచినప్పుడు ఏమైంది ఈ కూటమి ప్రభుత్వం? అప్పుడు ప్రశ్నించలేదా? ప్రశ్నించడానికి అప్పుడు గళం ఎవరికి రాలేదా?
మరి ఈ రోజు ఎందుకు మీరు ప్రశ్నిస్తున్నారు? మరి అక్రమ కేసులు పెట్టి మరి అనేక మంది వారిని ఇబ్బందులు పెడుతుంటే కూడా మేము సహిస్తూ ఉంటున్నాము. మరి మాకు మహిళలకు న్యాయం జరగాలని మరి కూటమి ప్రభుత్వాన్ని మరి మేము కోరుతున్నాము.